శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సో అనిల్ రావిపూడి గారు అంటే ఇప్పటి వరకు ఆయన కెరీర్ లో ఏ ఒక్క సినిమా కూడా ఫ్లాప్ కాలేదు.
ఓకే,
సో అట్లాంటి డైరెక్టర్ అండ్ పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్ లో ఒక సినిమా రాబోతుంది అని ఒక చర్చ నడుస్తుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
కంపల్సరీ బాగుంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మెయిన్ టార్గెట్ పెడతాడు అనిల్ రావిపూడి.
అవును.
సినిమాలు అంటేనే మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి చూడొచ్చు. అంతకుముందు ఒకప్పుడు ఎవరు పాతటే మన రాఘవేంద్రరావు గారు ఇట్లాంటి డైరెక్టర్స్ బాగా అలాంటి సినిమాల ఎఫెక్ట్ ఫ్యామిలీ పరంగా వెళ్ళి. మిగిలిన డైరెక్టర్స్ ఏంటంటే మాస్ are class రెండోట్లో ఏదో ఒకటి డిపెండ్ అవుతుంది. ఇందులో మాసు ఉంటుంది, ప్లస్ క్లాసు కూడా ఉంటుంది.
ఇది మన చిరంజీవి గారిది మాస్టర్ సినిమా ఐడియా ఉందా మీకు? సో అట్లాంటి క్యారెక్టరే పవన్ కళ్యాణ్ గారికి రాబోతుంది అని టాక్ నడుస్తుంది. సో ఈ క్యారెక్టర్ కనుక చేస్తే ఎట్లా ఉంటది పవన్ కళ్యాణ్?
కంపల్సరీ చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అయితే దాంట్లో ఆ స్టోరీ కంటెంట్ని బట్టి అలాంటి క్యారెక్టర్ ఇచ్చిన దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారికి ఏ క్యారెక్టర్ ఇచ్చినా దుమ్ము దులిపేస్తాడు, దాంట్లో అయితే డౌటే లేదు.
సో అనిల్ రావిపూడి గారు అంటే ఆయన చిన్న హీరో అయినా పెద్ద హీరో అయినా కూడా ఆయన కామెడీ టైమింగ్ తోని జనాలందరినీ ఆకట్టుకుంటారు. సో నార్మల్ గా పవన్ కళ్యాణ్ గారి సినిమా పాత రిలీజ్ అయినా కూడా ఘోరంగా మనుషులు వస్తా ఉంటారు జనాలు. సో మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ వస్తే అసలు ఆ థియేటర్ దగ్గర కావచ్చు, ఆ సెలబ్రేషన్.
ఒక జల్సా సినిమా చూసినట్టు ఉంటది ఇక మొత్తం, కరో కరో రే జలసా అన్నట్టు. అసలు ఇక లేడీ అయిపోతుంది. ఇప్పటికే ఫాలోయింగ్ ఎక్కువ ఉంటది, ఏ ఫాలోయింగ్ అయినా ఈ లేడీ ఫాలో చాలా ఉంటది.
ఫ్యామిలీ అది.
నా కలెక్షన్స్కి తిరిగి ఉండదు అసలు ఈ సినిమా అంటే ఒక రేంజ్ ఇక.
అన్న ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నడుస్తుంది, అలా అయిపోయిందని కూడా అంటున్నారు షూటింగ్. దీని తర్వాత సినిమాలు చెయ్యను అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. బట్ ఓజీకి పార్ట్ టూ ఉంది, ఇంకా రెండు సినిమాలు కూడా ఒప్పుకున్నారు అంటున్నారు. అసలు సినిమాలు చేస్తారా చేయరనుకోవచ్చు ఆయన?
ఆల్రెడీ చెప్పారు కదా, రాజకీయం రాజకీయమే, సినిమా సినిమానే అని చెప్పారు కదా. పవన్ కళ్యాణ్ చాలా వరకు సినిమా నాకు డబ్బులు కావాలి చేయాలి సినిమా అని అన్నాడు. కాబట్టి సినిమా ఇంకా కంటిన్యూ కొన్ని సినిమాలు తీస్తారు.
ఫ్యాన్స్ కోసమైనా చేస్తారు.
ఒకవేళ పొరపాటున పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితేనే సినిమాలు బంద్ చేయాల్సి వస్తుంది నాకు తెలిసి, అంతకు మించి అయితే ఉండదు.
అనిల్ రావిపూడి గారు అంటే ఒక్క ఫ్లాప్ కూడా లేని ఒక గొప్ప డైరెక్టర్ ఎవరు అంటే అనిల్ రావిపూడి గారు. అది కామెడీ వర్షన్ మంచి జోనర్లో ఉంటాయి, ఫైట్లు కూడా ఉంటాయి, కామెడీ ఉంటుంది, ఎవ్రీథింగ్ is there. Story పరంగా కొద్దిగా పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఆయన రాస్తారని అనుకుంటాను. ఎందుకంటే పవర్ స్టార్ గారికి ఇప్పుడు మాస్ ఒకటి పడింది అనమాట, ఓజీ లాంటిది. అలాగే కామెడీ వర్షన్ లో మాస్లో కూడా సృష్టించవచ్చు అనమాట కామెడీ కూడా. చూద్దాం, will see.
Bro ఇది చిరంజీవి గారి మాస్టర్ సినిమా ఐడియా ఉంది కదా, ఆ తరహాలో ఉండొచ్చు అని అంటున్నారు. సో అట్లాంటి క్యారెక్టర్ ఈయనకు సెట్ అయిద్దా పవన్ కళ్యాణ్ గారికి?
సెట్ అయితే భయ్, ఎందుకు సెట్ కాదు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు చూసుకుంటే అంటే ప్రతి ఒక్క జోనర్ టచ్ చేసుకుంటూ వెళ్ళాలి భయ్. ఈ జోనర్ కి ఈ హీరో సెట్ కాడు అనేది కాదనమాట. ఆ జోనర్ అనేది సెట్ అవుతుంది పవర్ స్టార్ గారికి. అంటే depend on character, depend on screenplay, depend on writings, everything అంతా బాగున్నాయంటే సినిమా కూడా బాగుంటుంది. చేస్తేనే కదా తెలిసేది హిట్ అవుతుందో లేదో, చేయకుండానే మనము డిస్కషన్ చేస్తే బాగుంటుంది అనమాట. Will see.
ఇంతకుముందు ఇది ఉస్తాద్ భగత్ సింగ్ అయిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్ రాజకీయాలే చూసుకుంటా అని ఒక మాట అన్నారు.
అవునవును
సో ఇప్పుడు మళ్ళీ ఓజీ పార్ట్ టూ ఉంది, అది కూడా చేస్తామన్నారు.
అవును.
అసలు మరి ఫ్యాన్స్ కోసమే సినిమాలు చేస్తారా లేకపోతే కంప్లీట్ అయిన తర్వాత సినిమాలు చేస్తారా?
అక్కడెవరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అనమాట. పవర్ స్టార్ అంటే పైన ఉంటారనమాట. పవర్ స్టార్ గారు అంటే రాజకీయాల పరంగా మంచి ఎత్తును జనాలకి డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు, అది వేరే విషయం. ఎంటర్టైన్ పరంగా we need entertainment, fans ఎవరైతే ఉన్నారో వాళ్ళ సినిమాలు కావాలన్నమాట. అలా చూసారు కదా, ఓజీ చూసిన వెంటనే అన్న అన్న చచ్చిపోతాను సినిమాలు తీయన్న సినిమాలు ఎప్పటి నుంచో ఆయన చెప్పాడు ఈ డైలాగ్, అన్న అన్న చచ్చిపోతాను ఒక్క హిట్ అన్న ఒక్క హిట్ అన్న అని చెప్పి. అలాగే కోరుకుంటారన్నమాట, అందరి అభిమానులు కోరుకుంటారు. అలాగే అంటే ఆయన వర్షన్లో తీసుకు ఇంకో వర్షన్ తీసుకుంటే సీనియర్ ఎన్టీఆర్ గారు ఉండేవాళ్ళు అనమాట. ఆయన కూడా రాజకీయాల్ని మేనేజ్మెంట్ చేశాడు, దాని తర్వాత సినిమాలు మేనేజ్ అలాగే చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
బ్రో ఇప్పుడు అనిల్ గారి సినిమాలు అంటే ఫుల్ ఫ్యామిలీ ఉంటది, చిన్నల దగ్గర నుంచి అయ్యే విధంగా ఉంటది.
అవునవును, యా యా అవునవును
మొన్న మనం చూసాం సంక్రాంతికి వస్తున్నాం. సో మరి పవన్ కళ్యాణ్ గారు అంటే కూడా ఆయన రీ రిలీజ్ అయినా కూడా ఘోరంగా జనాలు వస్తారు.
అవును,
మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే
రచ్చ రచ్చే, ఎంత ఖర్చు అని వాళ్ళు రచ్చ రచ్చే అంటారు కదా. కాకపోతే power star Pawan Kalyan comedy version చూస్తారు, ఎందుకంటే లాస్ట్ టైం మనం ఖుషి చూసాం కదా, అవి నడుము నడుము చుట్టి నడుమునే చూస్తానని చెప్పి ఆ కైండ్ ఆఫ్ లో ఓల్డ్ వర్షన్ తీసుకుపోయినా చూస్తారు జనాలు. స్క్రీన్ మీద కనపడితే చాలు అదొక హ్యాపీనెస్. అది విలనిజం చూపిస్తున్నారా లేదంటే కామెడీ చూపిస్తున్నారా ఏం చూపిస్తున్నారా అవుట్ ఆఫ్ అనమాట. కొద్దిగా స్క్రీన్ ప్లే రైటింగ్ కూడా బాగుంటాయి, బాగుంటుందని కోరుకుంటున్నాం. మరి.
కంపల్సరీ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి గారికి ఉన్న కామెడీ టైమింగ్, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న కామెడీ టైమింగ్ మిక్స్ అయితే బ్లాక్ బాస్టర్ కంపల్సరీ అవుతుంది సినిమా. అందుకోసం వాళ్ళు కంపల్సరీ వర్కౌట్ అవుతుంది అది.
అంటే అది కూడా పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఎట్లా అంటే ఇప్పుడు చిరంజీవి గారి మాస్టర్ సినిమా ఉంటది, సో ఆ తరహాలో అదే క్యారెక్టర్ అని అంటున్నారు.
అవును,
సో అట్లా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
మాస్టర్ సినిమా టైప్ అయితే కంపల్సరీ అవుతుంది. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి కామెడీ టైమింగ్ బాలులో దీంట్లో వాటిలో మనం కొన్ని సినిమాల్లో చూసాం. అత్తారింటికి దారిలో అయితే ఒక లెవెల్లో ఉంటుంది, అవునా లేదా?
అవును అవును.
అలానే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా అనిల్ రావిపూడి గారు పవన్ కళ్యాణ్ గారు గారితో తీస్తే ఒక బ్లాక్ బాస్టర్ అయిపోతుంది ఆ సినిమా కంపల్సరీ.
బ్రో ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత ఇంకా నేను సినిమాలు చెయ్యను, కంప్లీట్ రాజకీయాల్లోనే ఉంటానని చెప్పేసి కొన్ని సందర్భాల్లో అన్నారు. సో మళ్ళీ సినిమాలు ఆ నిర్ణయం మార్చుకొని మళ్ళీ సినిమాలు చేస్తారనుకో.
చేస్తున్నారు కదా, ఇంకా రెండు సినిమాలకి వర్కౌట్లో జరుగుతున్నాయి, ఈ డిస్కషన్లో జరుగుతున్నాయి.
ఓకే.
కంపల్సరీ ఇది కూడా డిస్కషన్లో జరిగి కంపల్సరీ అవుతుంది. అలాగా మెగా కాంపౌండ్లోకి వెళ్ళిపోయారు అంత అనిల్ రావిపూడి గారు. ఇది కూడా వర్కౌట్ అయింది అనుకోండి సినిమా కంపల్సరీ మనం ఊహించిన దానికంటే ఎక్కువ ఉంటుంది. త్రీ
అన్న ఇప్పుడు అనిల్ గారు అంటే ఖచ్చితంగా ఓన్ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ చూసే విధంగా ఉంటారు.
అందరు చూస్తాం.
సో పవన్ కళ్యాణ్ గారిని అలాంటి సినిమాలు చూసి చాలా సంవత్సరాలు అవుతుంది. మొన్న వచ్చిన ఓజీ సినిమా కూడా ఒక టైప్ ఆఫ్ పీపుల్ మాత్రమే వెళ్ళేవాళ్ళు.
అవును అవునవును.
సో అట్లాంటి సినిమా వస్తే ఆ థియేటర్ల దగ్గర జనము ఆ ఎట్లా ఉంటుందండి?
మొత్తం కంప్లీట్గా మీరు రీసెంట్గా వచ్చిన అనిల్ రావిపూడి గారి సినిమా ఇది సంక్రాంతికి వస్తున్న ఎట్లా ట్రాక్టర్లు వేసుకొని మాది ఆంధ్ర సైడ్ అందరు ఎలా వచ్చారో పవన్ కళ్యాణ్ గారికి మొత్తం అన్నీ వస్తాయి, బండ్లే వస్తాయి, కార్లు అన్ని థియేటర్లు అన్నీ ఫుల్ అయిపోయి బ్లాక్ బస్టర్ అయిపోతుంది అదనమాట.
సంక్రాంతికి వస్తున్నా. అవునా? ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లనే ఉంటుంది.
చిన్న చిన్న హీరోలతోనే హిట్లు కొట్టాడు అనిల్ రావిపూడి గారు.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్తో అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో అంటే అంటే ఇప్పుడు ఆయన పాలిటిక్స్లో బిజీగా ఉన్నారు కదా, ఉన్న సినిమాలే పూర్తి చేయట్లేదు కదా, టైం పడుతుందేమో.
ఉమ్. అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అదే కాంబినేషన్ అనిల్ రావిపూడి గారు చాలా ఫాస్ట్గా తీస్తారు సినిమా.
అవునవును.
పవన్ కళ్యాణ్ గారు ఆయనకి మరి సెట్ అవుద్దా లేదా మనకు తెలియదు.
ఉమ్. మరి ఇప్పుడు చిరంజీవి గారిది ఒకటి మాస్టర్ సినిమా అని ఉంటది. సో ఆ తరహాలో సేమ్ అదే క్యారెక్టర్ లో పవన్ కళ్యాణ్ గారిని ఈ సినిమాలో చూపిస్తారు అని అంటున్నారు. సో అట్లాంటి క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారికి సెట్ అవుతుంది అంటదా? మన అనిల్ గారి కామెడీ టైమింగ్ అవ్వచ్చు.
అంటే అనిల్ రావిపూడి గారు ఏం లేకుండానే మ్యాజిక్ చేస్తున్నారు, సినిమా స్టోరీస్ లేకుండానే హిట్లు కొడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఏమో ఆయన చాలా డిఫరెంట్గా స్క్రీన్ ప్లేతో హిట్ కొట్టచ్చు.
ఉమ్. సో ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత అసలు ఈయన సినిమాలు చెయ్యను అనే విధంగా అన్నారు. బట్ ఓజీ పార్ట్ టూ కూడా ఉంటుందని చెప్పేసి కూడా మళ్ళీ అన్నారు. అసలు సినిమాలు చేస్తారనుకోవచ్చా, చేయరనుకోవచ్చా, ఫ్యాన్స్ కోసం ఒప్పుకుంటారనుకోవచ్చా?
అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు ఇది మూడోసారి స్టేట్మెంట్ ఇస్తాం, నేను సినిమా తీయనని. ఇది మూడోసారే కదా, మూడోసారేనా?
ఉమ్, ఉమ్. అంటే
మూడు సార్లు ఇచ్చారు. అంటే ఫ్యాన్స్ కోరిక మేరకు చేయొచ్చు.
ఫ్యాన్స్.
రజనీకాంత్ గారు కూడా చాలాసార్లు స్టేట్మెంట్లు ఇచ్చారు, కమల్ హాసన్. వీళ్ళు పెద్ద స్టార్స్ అయిన తర్వాత కాదు అంటే ఫ్యాన్స్ కోసమన్నా చేస్తారు.
సో మరి అనిల్ రావిపూడి గారు పెద్ద హీరోలు అయినా చిన్న హీరోలు అయినా కూడా ఆయన అంటే స్టోరీ లైన్ తోని సినిమా హిట్ అయిపోతుంది. సో ఈయన నార్మల్ గా పాత సినిమా రిలీజ్ అయినా కూడా ఘోరంగా జనాలు వస్తూ ఉంటారు. సో మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ వస్తే ఆ ఎట్లా ఉంటుందండి?
మీకు ఎలా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు వద్దన్నా సినిమాకి వెళ్తారు ఫ్యాన్స్, బాగోపోయినా సినిమా చూస్తారు, ఆటోమేటిక్గా బ్లాక్ బస్టర్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.